లోపల మీరు ఆ యొక్క చెక్కులను స్వీకరించవచ్చు. గౌరవనీయులు మరి మాన్యులు శ్రీ సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు సృజనశీలి చైతన్యమూర్తి అందరికీ అందుబాటులో ఉండేటువంటి మాన్యులు గౌరవ శ్రీ చింతా ప్రభాకర్ గారికి నేటి కార్యక్రమం పక్షాన స్వాగతం, శుభ స్వాగతం పలుకుతున్నాం. అందరూ కూడా ఒకసారి అందరికీ చప్పట్లతోని.
ఏఎంసీ చైర్మన్స్కి, ప్రజాప్రతినిధులందరికీ సాదరంగా వేదిక మీదకి స్వాగతం పలుకుతూ ఈరోజు నియోజకవర్గ పరిధిలో ఏడు వందల నలభై ఒక్క checks distribute
Sangareddy municipal vice chairman Vijender Reddy గారు వేదిక మీదకి రావాలి. సంగారెడ్డి మున్సిపల్
మున్సిపల్ వైస్ చైర్మన్ ఎవరు ఉన్నా కూడా వేదిక మీదకి రావాలి. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు సీఎంఆర్ సీఎంఆర్ఎఫ్ సంబంధించిన చెక్స్ కానీ మిగతా లబ్ధిదారుల చెక్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నాం. మొత్తం మన నియోజకవర్గానికి సంబంధించి.
వచ్చిన తర్వాత చెక్కుల పంపిణీ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో సంగారెడ్డి టౌన్ మూడు వందల తొంభై నాలుగు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కంది మండలానికి అరవై ఐదు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కొండాపూర్ మండలికి నూట నలభై మూడు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. సదా సదాశివపేట్ రెండు కలిపి కూడా టౌన్ మండల్ నూట ముప్పై తొమ్మిది చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఎంతో ఆశతో మరి ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. మీరందరూ కూడా లబ్ధిదారులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రని ఆర్డీఓ గారు చెప్పిండ్రు. ఓపికతో ఇప్పటివరకు కూడా ఎంత ఓపికగా కూర్చున్నారో, పెళ్లి చేయడానికి ఎంత ఓపికగా ఎదురు చూసి పెళ్లి ఎలా చేసిండ్రో కళ్యాణ లక్ష్మి కూడా అలాగే ఓపికతో తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఏర్పాట్లు చేసిండ్రు. దయచేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చే అన్నీ కూడా మీకు లబ్ధి పొందగలడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ మీ అందరికీ అన్ని విధాల చెప్పిన మాట ఇది కాకుండా మీ అందరికీ అందే విధంగా ఎప్పుడైతే మీరు కొన్ని పథకాలు పొందుతున్నారు, అట్లాగే ఇప్పుడు గ్యాస్ కూడా ఇచ్చే పథకం కూడా ఉంది. గ్యాస్ మహాలక్ష్మి గ్యాస్ కూడా పథకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్న బెనిఫిషర్లందరికీ, నా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.
కొంత ఆలస్యమైనప్పటికీ మరి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ చెక్కుల విషయంలో భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని చెప్పి మా మనవి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇబ్బందులు కొంత దూరం అయితే అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా సార్లు కూడా ప్రోగ్రాం పెట్టి పోస్ట్పోన్ అవ్వటం బాగాలేదు. ఆ ఆ రకంగా వాళ్ళకు తొందరగా చెక్కులు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడతాయని నేను మనవి చేస్తూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చెక్కులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దసరా శుభాకాంక్షలు.